Hello అందరికీ, welcome back to my channel. This is Priyaraj. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ములక్కాయ టమాటా కర్రీ. మరి ములక్కాయ టమాటా కర్రీ ఎలా చేస్తారో మీరు కమెంట్ చేయండి. నా స్టైల్లో అయితే నేను ఇలా చేస్తాను, ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, కర్రీ అనేది ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, వావ్ అనక తప్పరు. ఒక ముద్ద తినేవాళ్ళు కూడా 10 ముద్దలు ఎక్కువగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అనేది. చూస్తున్నారు కదా కర్రీ అనేది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ములక్కాయల్ని చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆనియన్స్, టమాటో, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేగిపోయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ములక్కాయ టమాటా కర్రీ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నా దగ్గర మెంతి ఉంది, మీరు మెంతి సీజన్లో ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. మెంతి వేయకపోయినా కూడా బాగుంటుంది కర్రీ అనేది కూడా. నేను నా దగ్గర ఉంది కాబట్టి యాడ్ చేస్తున్నాను. చూడండి, మెంతి కూడా వేగిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ములక్కాయలు వేసుకోవాలి. ములక్కాయలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ ములక్కాయలు తీసుకున్నాను. మీకు ములక్కాయలు పప్పులో వేస్తే ఇష్టమా, ఇలా కర్రీ చేసుకొని తింటే ఇష్టమా కూడా కమెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
మూత పెట్టి ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలి. అంటే ములక్కాయలన్నీ మనకి కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, మునక్కాయలు మనకి పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు మనం chilli powder యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కాసేపు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం, కారం అనేది ములక్కాడలకి పట్టేంత వరకు. చూడండి, మూత పెట్టి మళ్ళీ తీసేసి ఒకసారి మళ్ళీ చూద్దాం. చూడండి, కారం పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంటే మనకి పర్ఫెక్ట్గా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, నేను మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకున్నాను. టమాటా కాస్త కుక్ అయిపోయింది చూడండి. ఇంకాస్త మగ్గేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి కుక్ అయిపోయింది. ఇప్పుడు చివరిగా మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూడండి, టేస్టీ టేస్టీ ములక్కాడ టమాటా కర్రీ రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. చూసారు కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా కూడా ఉందో. మీకు ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Bye all, thank you for watching. Like, share, comment and subscribe. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. Bye all.